ముంబై రాజకీయాల్లో ఠాక్రేల శకం ముగిసిందా? మహారాష్ట్ర రాజకీయాల్లో మరోసారి పెద్ద చర్చ మొదలైంది. ఆసియాలోని అత్యంత ధనిక మున్సిపల్ కార్పొరేషన్ అయిన బృహన్ ముంబై మున్సిపల్ కార్పొరేషన్పై గత పాతికేళ్లుగా కొనసాగుతున్న ఠాక్రే కుటుంబ ఆధిపత్యానికి తెరపడింది. రెండు వేల ఇరవై ఆరు మున్సిపల్ ఎన్నికల ఫలితాల్లో భారతీయ జనతా పార్టీ ఏక్నాథ్ షిండే నేతృత్వంలోని శివసేన కూటమి చారిత్రాత్మక విజయాన్ని నమోదు చేసింది. మొత్తం రెండు వందల ఇరవై ఏడు వార్డులకు జరిగిన ఈ ఎన్నికల్లో మెజారిటీకి కావలసిన నూట పద్నాలుగు సీట్ల మార్కును బీజేపీ షిండే కూటమి అధిగమించింది. ఈ ఎన్నికల్లో బీజేపీ సింగిల్ లార్జెస్ట్ లార్జెస్ట్ పార్టీగా అవతరించింది. గతంలో ఎనభై రెండు సీట్లకే పరిమితమైన బీజేపీ ఈసారి ఎనభై తొమ్మిది సీట్లను గెలుచుకుని తన బలాన్ని నిరూపించుకుంది. ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే నేతృత్వంలోని శివసేన ఇరవై తొమ్మిది వార్డుల్లో విజయం సాధించి కూటమి విజయానికి కీలక తోడ్పాటు అందించింది. ముంబైపై పట్టు సాధించేందుకు ఉద్ధవ్ ఠాక్రే శివసేన, యూబీటీ, రాజ్ ఠాక్రే ఎంఎన్ఎస్ చేతులు కలిపినప్పటికీ ఓటర్లను ఆకట్టుకోవడంలో వారు విఫలమయ్యారు. ఉద్ధవ్ ఠాక్రే నేతృత్వంలోని శివసేన అరవై ఐదు సీట్లతో రెండో స్థానంలో నిలిచింది. కంచుకోట లాంటి ముంబైలో అధికారాన్ని కోల్పోవడం ఆ పార్టీకి పెద్ద దెబ్బ. రాజ్ ఠాక్రే నేతృత్వంలోని మహారాష్ట్ర నవనిర్మాణ సేన కేవలం ఆరు సీట్లకు మాత్రమే పరిమితమైంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Over to Srikanth.
Deepika, good morning. So Mumbai Brihan Mumbai municipal corporation జరిగినటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ షిండే కూటమి అంటే మహాయుతి కూటమి సేమ్ గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎట్లాంటి విజయాన్ని అయితే సాధించిందో ఈసారి బృహన్ ముంబై కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా అలాంటి విజయాన్నే సాధించి మరొకసారి ఈ మహాయుతి కూటమి మహాగఠబంధన్కు ఒక్కసారి ఝలకిచ్చిందని చెప్పాలి. ఇద్దరు ఠాక్రే బ్రదర్స్ కలిసినా కానీ భారతీయ జనతా పార్టీ కూటమి అత్యధిక స్థానాలు సంపాదించుకుంది. ఇరవై తొమ్మిది మున్సిపల్ కార్పొరేషన్లు జరిగినటువంటి ఎన్నికల్లో ఇరవై ఐదు స్థానాల్లో మహాయుతి కూటమి ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్లు గెలుచుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో నిజానికి ముంబై అంటే ఆర్థికంగా రాజధాని భారతదేశానికి. సో అట్లాంటి రాజధానిలో అంటే ఈ బడ్జెట్ ఒక ఐదు రాష్ట్రాల ఐదు చిన్న రాష్ట్రాలకు సంబంధించినటువంటి బడ్జెట్ కేవలం బృహన్ ముంబైకి మున్సిపల్ కార్పొరేషన్కే కేటాయిస్తారు. అంటే ఆల్మోస్ట్ అరవై డెబ్బై వేల కోట్ల రూపాయల బడ్జెట్లు కేటాయిస్తారు. అంటే ఎంతటి ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నికనో మనం చూడొచ్చు. ఇట్లాంటి ఎన్నికలకు ముందు అంటే షిండే శివసేనలో చీలిక రావడం, ఉద్ధవ్ ఠాక్రే నుంచి శివసేన చీలిపోయి ఒరిజినల్ శివసేన నాదే అంటూ షిండే వెళ్ళి బీజేపీతో చేతులు కలపడం, అసెంబ్లీ ఎన్నికల్లో షిండే ఫేస్ మీద ఎన్నికలు జరగడం, ఆ తర్వాత మున్సిపల్ ఎన్నికలు రావడం, మున్సిపల్ ఎన్నికల కంటే ముందు ఇద్దరు ఠాక్రే బ్రదర్లు మరాఠా సాంప్రదాయం, మరాఠా సెంటిమెంట్ తోటి ముందుకు రావడం, హిందీ భాషను రుద్దుతున్నారంటూ ఆయన వాళ్ళిద్దరూ కలిసి ఇరవై ఏళ్ల వైరుధ్యం తర్వాత ఇద్దరు ఒకే వేదికను పంచుకోవడం, ఇక ముంబై మున్సిపల్ ఎన్నికల్లో మళ్ళీ అదే జెండా ఎగరేస్తా ఉన్నటువంటి ధీమా. అంటే నిజానికి గత ముప్పై ఏళ్లుగా ఠాక్రే అంటే శివసేనకు సంబంధించినటువంటి జెండానే మేయర్ పీఠం పైన ఎగిరింది. బట్ ఈసారి మాత్రం భారతీయ జనతా పార్టీ ఎగరబోతుంది. ఇట్లాంటి నేపథ్యంలోనే కొన్ని ప్రశ్నలు ఈరోజు దేశవ్యాప్తంగా వినిపిస్తోంది. ఠాక్రేల శకం ముగిసిందా? ఠాక్రేల పని అయిపోయిందా? ఇక అసలు శివసేన, ఒరిజినల్ శివసేన అని చెప్పుకుంటున్నటువంటి షిండే శివసేన, భారతీయ జనతా పార్టీ వీళ్ళే వెళ్ళబోతున్నారు. అసలు ప్రతిపక్షం ఉందా? ప్రతిపక్షం ఉండబోతుందా? మహాగఠబంధన్ పరిస్థితి ఏమిటి? ఇవన్నీ అట్లా ఉంచితే ఠాక్రే బ్రదర్స్ పరిస్థితి ఏమిటి? వాళ్ళిద్దరు ఇంతకాలం ఎంఎన్ఎస్ అండ్ యూబీటీ ఇద్దరు కూడా ఎవరికి వారు అన్నట్టుగా ఉండేది. ఈ ఎన్నికల కంటే ముందు వాళ్ళిద్దరు ఒకే వేదికపైకి వచ్చి ఇద్దరు కలిసి పోటీ చేశారు. ఏం జరగబోతోంది? ఒక ఒక వాదన బలంగా దేశం మొత్తం వినిపిస్తోంది, ఠాక్రేల శకం అయిపోయిందని చెప్పేసి. దానిపైనే కూలంకషంగా మాట్లాడదాం. ప్రస్తుతానికి మనతో పాటు రాజకీయ విశ్లేషకులు అందుబాటులో ఉన్నారు. రామ్మోహన్ రావు గారు నమస్తే.
నమస్తే శ్రీకాంత్ గారు. నమస్తే
యా, మహారాష్ట్ర ధురంధర్ అని దేవేంద్ర ఫడ్నవీస్ అంటున్నారు. ఇక ఠాక్రేల శకం అయిపోయిందని చెప్పేసి ఒక ప్రచారం దేశవ్యాప్తంగా నడుస్తోంది. ఈ ఎన్నిక ఆ ప్రచారానికి ఏమైనా బీజం పడుతోందా? ఆ ప్రచారంలో వాస్తవాలు ఏమైనా ఉన్నాయా? ఠాక్రేల శకం అయిపోయిందా?
శ్రీకాంత్ గారు, మీకు అట్లాగే rajnews ప్రేక్షకులకు నమస్కారం. మొత్తం మహారాష్ట్ర మున్సిపల్ ఎలక్షన్ చూసుకుంటే ఇరవై తొమ్మిది మున్సిపల్ కార్పొరేషన్లో ఎన్నికలు జరిగితే మొత్తం వార్డుల సంఖ్య ఇరవై ఎనిమిది వందల అరవై తొమ్మిది ఉంటే రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది ఉంటే పద్నాలుగు వందల ఇరవై ఐదు ఒక బీజేపీ గెలుచుకుంది.
అవును అవును
సుమారు మూడు వందల నలభై ఐదు మళ్ళీ శివసేన మనకు వీళ్ళ మిత్రపక్షం గెలుచుకుంది, అంటే మహాయుతి కూటమి.
అవును
అంటే ఆల్మోస్ట్ ఆల్ ఆ సిక్స్టీ పర్సెంట్ ఈ రెండు కలిపి గెలుచుకున్నట్టు లెక్క. మిగతా అవన్నీ కలిపితే ఫార్టీ పర్సెంట్ ఇది మొత్తం చూసుకుంటే. అందులో మీరు అన్నట్టు ఇరవై తొమ్మిది మున్సిపాలిటీ మున్సిపల్ కార్పొరేషన్ ఇరవై ఐదు ఇవాళ శివసేనకు దక్కుతున్నాయి. పరోక్ష ఎన్నికలు కదా మేయర్కు జరిగేది కనుక ఈ వార్డ్ వార్డు కౌన్సిలర్ కార్పొరేటర్లను బట్టి ఇరవై ఐదు municipal municipal corporations including Nagpur, Nashik, Brihat Mumbai, Thane అని ఆల్మోస్ట్ ఆల్ పెద్ద పెద్ద మున్సిపల్ కార్పొరేషన్లు అన్ని కూడా బీజేపీ వశమైనవి.
అవును అవును అవును
ఒకటి రెండు అంటే కేవలం ఇరవై తొమ్మిది
లాథోర్ ఒకటే కాంగ్రెస్ గెలుచుకుంది, మిగతా ఈ ఎంఐఎం కూడా తన స్థానాలు పెంచుకుంది ఈసారి.
పెంచుకున్నారు. కానీ కార్పొరేషన్ మొత్తం చూస్తే మనకు మేయర్ల సంఖ్య చూస్తే నాలుగు మేయర్లు మాత్రమే, ఇరవై తొమ్మిదిలో నాలుగు బయట పార్టీలకు పోయినాయి, ఇరవై ఐదు మహాయుతి కూటమికి వచ్చినాయి.
అవును అవును
ఇక బృహన్ ముంబై గురించి చూస్తే పెద్ద విజయం కాదంటున్నాను నేను. ఒకసారి మనము లెక్కలు చూద్దాం. ఎందుకంటే ఎందుకు అంటే నాలుగు సీట్లు మ్యాజిక్ ఫిగర్ నాలుగు సీట్లు మాత్రమే బీజేపీ కూటమి గెలుచుకున్నది.
అవును
ఒరిజినల్ గా శివసేన చీలిపోలేదు అనుకోండి. అందుకనే బీజేపీ మొదటి నుంచి కూడా ప్రాంతీయ పార్టీలను కానీ లేకుంటే జాతీయ పార్టీలు చీల్చే ప్రయత్నం చేస్తుంది. కింది స్థాయిలో చూస్తే మహారాష్ట్రలో అప్పుడు మొన్నటి మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల విజయం కానీ ఇప్పటి విజయం కానీ రెండు చూస్తే ఏంటంటే ఈ పార్టీ చీలికల వాళ్ళు గెలుస్తున్నట్లు లెక్క.
అవును
ఉదాహరణకు రెండు వందల ఇరవై ఏడు సీట్లు ఉన్నాయి మహా బృహత్ ముంబైలో మన కార్పొరేషన్ లో. రెండు వందల ఇరవై ఏడులో నూట పద్నాలుగు మ్యాజిక్ ఫిగర్ నూట పద్దెనిమిది వీళ్ళు గెలుచుకున్నారు, నాలుగు సీట్లకు గెలుచుకున్నారు.
అవును అవును
శివసేన చీలిపోలేదు అనుకోండి, వాళ్ళే వంద సీట్లు కదా, యాక్చువల్ గా ఇంకా ఇంకా గట్టిగా బట్టి ఎక్కువ వస్తాయి.
ఎగ్జాక్ట్లీ అవును
ఇప్పుడు సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఎనభై తొమ్మిది సీట్లతోని ఆ, గతంలో కంటే ఏడు సీట్లు గెలుచుకున్నది. మొన్న రెండు వేల ఇరవై ఒకటికి ఇప్పుడు చూసుకుంటే ఏడు అదనంగా సీట్లు గెలుచుకుంది బీజేపీ, సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉంది.
అవును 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 వాస్తవం.
కానీ సెకండ్ లీగ్ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఎట్లుంది?
అంటే గతంలో బీజేపీ ఎనభై రెండు స్థానాలే గెలుచుకుంది రెండు వేల పదిహేడులో జరిగిన ఎన్నికల్లో. ఈసారి ఏడు మాత్రమే ఎక్కువ స్థానాలు. మీరు అన్న మాట ప్రకారం చూస్తే చీలికనే బీజేపీకి బలంగా మారింది.
ఈ ఏడు అంటే ఇప్పుడు ఏడు లేదనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంది?
పాయింట్.
మళ్ళీ మ్యాజిక్ ఫిగర్ కంటే మూడు సీట్లు తక్కువ అయ్యేది కదా, అంటే ఎవరో బతిమాడాల్సి వచ్చింది కదా.
అవును
అందుకనే సాగు తప్పి కానిపోతే ఏంటంటే ఒక విజయం ఏంటంటే ఇప్పటిదాకా గత ముప్పై ఏళ్ళుగా నైన్టీ సెవెన్ నుంచి చూసుకుంటే ఇప్పటిదాకా గత ముప్పై ఏళ్ళుగా అంటే ఇరవై తొమ్మిది ఏళ్ళుగా ఎన్నడూ కూడా ఇతర పార్టీలు గెలుచుకోలే. మహా మనకు ఏదైతే శివసేన కూటమి మాత్రమే, శివసేన సమైక్య శివసేన మాత్రమే గెలుచుకుంది. అప్పుడు కూడా కాంగ్రెస్ లేకుంటే ఎన్సీపీ బీజేపీ ఉండేవి, కానీ తక్కువ సీట్లతోనే ఉండేవి.
అవును.
ఇంత ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడు లేదు.
అంటే సార్ ఈ ఎన్నికల్లో ఈ ఎన్నికల్లో చూసుకున్నా మీరు అన్నట్టు కొంచెం అదనంగా నాలుగు ఎక్కువ స్థానాలు వచ్చాయి తప్ప ప్రతిపక్ష బలం తగ్గిందా అంటే ప్రతిపక్ష బలం కూడా ఎక్కడ తగ్గినట్టు కనిపించట్లేదు.
కనుక
కాంగ్రెస్ పార్టీకి ఏడు స్థానాలు తగ్గినాయి, మైనస్ ఏడు స్థానాల్లో ఉంటే కనుక ఇక్కడ ఎంఐఎం గతం కంటే కూడా I think ఐదు స్థానాలు గెలిచినట్టు ఎక్కువ ఉంది. గతంలో ఒక స్థా రెండు గెలిస్తే ఈసారి ఎనిమిది స్థానాలు గెలిచింది, అంటే ఇంకొక ఆరు స్థానాలు ఎక్కువ గెలుచుకుంది. మోరోవర్ ఏంటంటే బీజేపీ షిండేకి అపోజిట్గా చూస్తే కనుక ఆల్మోస్ట్ నూట ఆరు స్థానాలు మహాగఠబంధనే ఉంటా, అంటే కొంచెం దగ్గరగానే ఉంది మెజారిటీకి. సో ఈ లెక్కన ప్రతిపక్షం గట్టిగానే ఉన్న స్పష్టంగా కనిపిస్తోంది.
అవును, అంతే. అది కాక ఏమంటే షిండే కనుక ఇటువైపు మొగ్గిండు అనుకోండి, ఉదాహరణ చేస్తున్నాను, అప్పుడు నూట ముప్పై స్థానాలకి అయిపోద్ది కదా, నూట ఆరు ప్లస్ ముప్పై ఇరవై తొమ్మిది కదా, అంటే నూట ఇరవై ఐదు స్థానాలకి అయిపోతుంది ఇటు పక్కన.
పాయింట్ పాయింట్ ఆ ఇరవై తొమ్మిదే గేమ్ చేంజర్. అవును
ఆ ఇరవై తొమ్మిదికి ఏం చేంజ్? ఇప్పుడు సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీ వచ్చినా గతంలో ఏడు సీట్లు పెంచుకోవడం వల్ల ఈ మెజార్టీ వస్తుంది.
అవును
ఆ ఏడు సీట్లలో తక్కువ ఇంటే ఇరవై తొమ్మిది, ఆ ఏడు బంధు ఎనభై మూడు ఎనభై నాలుగు వస్తే అధికారం వీళ్ళది కాకపోయేది, ఒకటి మ్యాజిక్ ఫిగర్ దాటకపోయేది.
అవును
రెండోది ఏమంటున్నానంటే మొదటి విజయం ఏంటంటే, ఎందుకంటే దురంధర్ మహారాష్ట్ర దురంధర్ అనే పేరుని పెడుతున్నారంటే ఆయన ఎంత ఎదిగినా బోధిగా ఉండిపోయాడు నాయకుడు.
అవును
దేవేంద్ర ఫడ్నవీస్ ఒకసారి చూడండి, ఒకసారి మా ఉమ్మడి మహా మొత్తం మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన వాడు ఆ మన ఏది పొత్తుల విషయంలోకి వచ్చే కల్లా ఏకనాథ్ షిండే ముఖ్యమంత్రి ఒప్పుకున్నాడు కదా కదా నేను ఐదేళ్ళు ముఖ్యమంత్రి చేసిన అంతకుముందు మనకు రెండు వేల పదిహేను నుంచి ఇరవై దాకా నేను చేసిన కదా, నేను ఎందుకు తగ్గాలి అని అనుకుంటే కూటమి చెడిపోయేది.
అవును
అంటే బీజేపీలో క్రమశిక్షణ గల నాయకుడిగా రేపు ప్రధానమంత్రి దా స్థాయి దాకా ఎదిగే నాయకుడు బీజేపీ బీజేపీ నుంచి ఇద్దరు ఇద్దరు పేర్లు చెప్ చెప్తున్నారు. ఏది మోడీ తర్వాత ఎవరంటే గడ్కరీ అంటున్నారు, దేవేంద్ర ఫడ్నవీస్ అంటున్నారు తక్కువే. అట్లా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి మన ఆదిత్యనాథ్ ముగ్గురు అంటున్నారు.
పాయింట్ పాయింట్ అవును యోగి ఆదిత్యనాథ్. అవును
అంటే ఇంకా యోగి యోగి ఆదిత్యనాథ్, మన గడ్కరీ, తర్వాత మూడో వరుసలో దేవేంద్ర ఫడ్నవీస్ అంటున్నారు. ఇది ఆఫ్టర్ మోడీ అంటున్నారు. ఇప్పుడు బీజేపీలో వారసత్వ రాజకీయాలు ఉండవు కనుక మనం ఏం చెప్పలేము, ఎవరైనా రావచ్చు, కొత్త వాళ్ళు కూడా రావచ్చు. మిగతా కాంగ్రెస్ లాగా గాంధీ కుటుంబం లేదు కదా ఇక్కడ.
అవును అవును అవును
ఇక్కడికి వచ్చే కల్లా నేను ఒక చిన్న వివరణ చెప్తాను. మో మన బృహన్ ముంబైలో ఫస్ట్ టైం మహారాష్ట్ర మన మహారాష్ట్ర బృహన్ ముంబైని కార్పొరేషన్ శివసేన నుంచి, శివసేన ఉక్కు కౌగిలి నుంచి, బిగి కౌగిలి నుంచి వీళ్ళు సాధించుకున్నారు, గ్రేట్ అంటున్నాను. ఆ గ్రేట్నెస్ లో కారణం ఏంటంటే మన ఉద్ధవ్ థాకరే పార్టీ ఏదో బాల్ థాకరే వారసత్వంగా వచ్చిన పార్టీని వాళ్ళు చీల్చుకోవడం వల్ల చీల్చడం వల్ల ఏకనాథ్ షిండే ఒక గేమ్ చేంజర్ అయిండు. మొన్న ముఖ్యమంత్రిగా, అంతకుముందు ముఖ్యమంత్రిగా ఆయన, ఆ తర్వాత మొన్నటికి వచ్చేవరకు బీజేపీ సొంతంగా మెజార్టీ సంపాదించుకుంది కనుక అసెంబ్లీలో ఇప్పుడు ఏకనాథ్ షిండే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు.
అవును.
అంటే ఏకనాథ్ షిండే కూడా కొంత తగ్గి తగ్గిండు అంటున్నాను. అంటే ఆ తగ్గడం వల్ల ఆయన కూడా విలువ పెరిగింది. ఒకవేళ నేనే ముఖ్యమంత్రి అంటే ముప్పై సీట్లతో ముఖ్యమంత్రి అవుతాడు కాడు కదా. అప్పుడు కూడా మొన్నటి ఎలక్షన్ లో చూసుకుంటే అట్లా చూసుకుంటే ఏంటంటే ఇప్పుడు బృహన్ ముంబైలో చిన్న స్లైట్ తేడాతోనే మెజార్టీ వచ్చింది. అయినా ఉద్ధవ్ థాకరే వర్గం, రాజ్ థాకరే వర్గం ఇద్దరు అందరూ ప్రచారం.
వాస్తవం అంటే కొన్ని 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 కామెంట్స్ కూడా వాస్తవానికి మీరు అన్నట్టు చూస్తే కేవలం థాకరేలు చూసుకుంటే వాళ్ళు కోల్పోయింది ఇద్దరు కలిసి డెబ్బై ఒక్క గెలిచి డెబ్బై ఒక్క స్థానాలు గెలిచారంటే వాళ్ళు బలంగా ఉన్న స్పష్టంగా కనిపిస్తుంది. కోల్పోయింది కేవలం పదిహేడు స్థానాలు మాత్రమే. సో ఇందులో థాకరేల బలం ఏమాత్రం తగ్గలేదనేది స్పష్టంగా కనిపిస్తోంది.
అవును, ఆ డెబ్బై ఒకటి తగ్గలేదు.
అండ్ మోర్ ఓవర్ రాజ్ థాకరే చేసినటువంటి
ఒక డెబ్బై ఒకటికి
రాజ్ థాకరే కొన్ని కామెంట్ చేశారు ఎలక్షన్ టైంలో, అన్నామలై ఒక మూడు డివిజన్లలో ప్రచారం చేస్తే ఆ ప్రచారం కూడా కొంత విమర్శలకు కారణమైంది, అది కూడా కొంత మైనస్ అయింది థాకరేకి.
సెకండ్. అవును
సమ్ లుంగి పుంగి అని చెప్పేసి కొన్ని కామెంట్లు చేశారు, తమిళనాడు నుంచి వచ్చారని చెప్పేసి.
అవునవును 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 అవును
సో అది కూడా కొంత విమర్శలకు తావిచ్చింది.
అవునవును పుంగి లుంగి గోబ్యాక్ అనే ఉద్యమం నడిచింది. మళ్ళీ తమిళనాడు రాజకీయాలు ఎందుకు ఇక్కడ అనే మాట వచ్చింది కనుక
హటావో లుంగి బజావో పుంగి సంథింగ్ ఏదో ఇట్లాంటి కామెంట్ ఏదో చేసిండు.
పుంగి బజావో లుంగి హటావో పుంగి బజావో, లుంగి హటావో పుంగి బజావో అని మహారాష్ట్రలో ఉద్యమించారు.
ఎగ్జాక్ట్లీ, పుంగి బజావో.
అంతెందుకు మన రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ ఎన్నికలు పోయిన కాడ అంతే అన్ని ఓడిపోయినాయట. ఎందుకంటే ఎప్పుడు కూడా తమ బలాల మీద గెలవాలి కానీ ఎదుటివాడి బలహీనతల మీద లేకుంటే అరువు తెచ్చుకున్న బలాలతో గెలిస్తే ఎవడు గెలవలేడు అంటున్నారు.
అవును
మొన్న మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు కూడా రేవంత్ రెడ్డి పోయిండు, అందరు పోయిన కదా ఇక్కడ నుంచి ఏమైంది, వీళ్ళ ప్రభావం ఏముండదు, అక్కడ లోకల్ చేయాల్సింది.
అవును అవును
అందుకనే kcr గారు కూడా అంతకుముందు జాతీయ పార్టీ అని అక్కడ పెట్టుకోతే ఏమైంది, అసలు పోటీ చేయలే కదా. అందుకని ఇవన్నీ చూస్తే బృహన్ ముంబై ఒకసారి ప్రయత్నం చేస్తారు.
అవును
శివసేన చీలిపోకపోతే మళ్ళీ శివసేన అధికారం కదా.
అవును వాస్తవం, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా
ఒకవేళ శివసేన చీలిపోకపోతే మీరన్నా అరవై ఐదు ప్లస్ ఆరు ఇద్దరు అన్నదమ్ములు డెబ్బై ఒకటి, ఇల్లు ఇరవై తొమ్మిది అంటే డెబ్బై ముప్పై వంద అయినట్టే కదా ఈ ముగ్గురు కలిసి కాదు.
అంతే అంతే అవును అవును అవును
మిగతా వాళ్ళు పక్కన పెడతారు, వంద వీళ్ళే వంద శివసేన సమాఖ్య ఉంటే వంద సీట్లు వీళ్ళే అన్నట్టే కదా, నూట పద్నాలుగు మెజార్టీ కనుక.
అవును గఠబంధన్ వంద కనిపిస్తోంది.
అవును, అందుకని సమస్య లేదు, ఇది విజయమే కాదంటే బీజేపీని తక్కువ చేయాల్సిన అవసరం లేదు, విజయమే. కానీ విజయం ఎట్లా వరించిందంటే శివసేన చీలిపోవడం వల్లనే మహారాష్ట్రలో మళ్ళీ ఒకసారి మన బీజేపీ అధికారంలోకి రావడానికి చీల్చి అధికారంలోకి తీసుకు. అంతకుముందు ఇదే కదా Uddhav Thackeray one and half year ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, అప్పుడు బీజేపీని
బట్ బట్ సార్ శివసేన చీలిపోయినా కానీ ఇప్పుడు ఎంఎన్ఎస్ కూడా కలిసి కలిసింది కదా. సో థాక్రేలు ఇద్దరు ఇరవై ఏళ్ల తర్వాత కలిశారు అన్నటువంటి సెంటిమెంట్, మోరోవర్ వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు కూడా హిందీని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, భాషను రుద్దేటువంటి ప్రయత్నం చేస్తున్నారని ప్రెజర్ చేస్తే ఫడ్నవీస్ ఒక అడుగు వెనక్కి తగ్గారు. సో ఈ కలయిక కూడా కొంత కలిసి రాలేదా? ఈ కలయికను కూడా ప్రజలు పెద్దగా పట్టుకోలేదంటారా?
అంటే ఫడ్నవీస్ కూడా హిందీకి అనుకూలంగా మాట్లాడింది, ఎక్కడ వ్యతిరేకంగా మాట్లాడలేదు. మన మరాఠీకి అనుకూలంగానే మాట్లాడు, మరాఠీకి అనుకూలంగానే మాట్లాడు, ఆయన వ్యతిరేకంగా మాట్లాడు.
అనుకూలంగా మాట్లాడారు, అదే అవును.
అందుకని భూమిపుత్రుల సిద్ధాంతం పట్టుకున్న పార్టీలు కొద్ది రోజులు గెలుస్తాయి. మన దగ్గర చూడండి, తెలంగాణ సెంటిమెంట్ మాత్రమే నమ్ముకుంటే టీఆర్ఎస్ ఏమైంది చూసింది కదా మీరు.
అవును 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 పాయింట్.
అందుకని ఎప్పుడు కూడా భూమిపుత్రుల సిద్ధాంతంలో పెద్ద నగరాలలో వ్యతిరేకత ఉంటది. ఉదాహరణకు ముంబైలో రకుల్ ప్రీత్ సింగ్ ఏమన్నది, నన్ను వెళ్ళగొడతా అన్నారు, ఇష్టం దుర్భాషలు ఆడాను, అందుకని తగిన శాస్తి జరిగింది మనకు శివసేనకు అని చెప్పి ఆమె అంటుంది. చూస్తున్నాం కదా, ముంబైలో శివసేన వాళ్ళు చాలా మంది నష్టపోయారు.
అవును
ఒక దశలో చూసుకుంటే బాల్ థాకరే గీత గీస్తే గీత గీసినట్టే కదా, మనం చూసినాం కదా. అటు దావుద్ ఇబ్రహీం ఎట్లా అటు ఒక ఫ్యాక్ట్ మన దుర్మార్గమైన లీడర్ ఎట్లున్నో, ఇటుపక్క ఉద్ధవ్ థాకరే మన బాల్ థాకరే కూడా చాలా పెద్ద ఎత్తున సినిమా రంగాన్ని నాశనం చేసిండు.
అవును
రకరకాలుగా బొంబాయి ఆర్థిక రాజధాని కనుక ఎదిగింది, కానీ లేకపోతే వీళ్ళ మన థాకరేల కుటుంబం చేసినంత ద్రోహం ఎక్కడ చేయలే. భూమిపుత్రుల సిద్ధాంతం పెట్టుకొని మేమే మరాఠీలమన్నారు. అట్లాగే మరాఠీ దానికి గెలిచిందేమో ఎన్సిపి, శరద్ పవార్ పూర్తిగా మరాఠీ దాన్ని వాడిండు.
అవును
కానీ దాన్ని కూడా శివసేన కూడా మన శరద్ పవార్ కూడా పెద్దగా ఏం ప్రభావం నడవలేదు కదా.
అవును
ముంబై విశ్వనగరం, ముంబై ఆర్థిక రాజధాని కనుక దీన్ని కైవసం చేసుకోవడంలో బీజేపీ ముందుంది.
అవును
అంతేందుకు ఇక్కడనే కాదు శ్రీకాంత్ గారు, మనకు ఆ మన త్రివేంద్రం తిరువనంతపురంలో బ్యాలెట్ పేపర్లతో జరిగినాయి కదా. ఎక్కడ మనకు కేరళకు వచ్చే కదా బ్యాలెట్ పేపర్లు కావాలి మాకు, ఈవీఎంలు వద్దని రాజీవ్ రాహుల్ గాంధీ వీళ్ళందరూ కమ్యూనిస్టులు అంటుండ్రు కదా.
అవును
మరి బ్యాలెట్ పేపర్లతో జరిగినాయి మన ఎన్నికలు. అంటే జెన్జీ వర్గం మారుతుంది. మోడీ మోడీ గారు నిన్న అదే అన్నారు, ఏది నిన్న వందే భారత్ స్లీపర్ రైలు ఆవిష్కరించుకుంటూ మనకు సంగ్లీ దగ్గర అదే మాట అన్నారు. జెన్జీ ఈ మధ్యన మారింది అంటే సంతుష్టీకరణ రాజకీయాలు, దుర్మార్గ రాజకీయాలు ఇవన్నీ కూడా ఏమంటే సమస్యను మురగబెట్టే రాజకీయాలు వద్దు అనుకుంటున్నారు, అటు ఇటు తెలుసుకుందాం అనుకుంటున్నారు. జెన్జీ బీజేపీకి మద్దతు ఎక్కువిస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ముంబైలో కూడా కొత్త ఓటర్ల సంఖ్య చాలా పెరిగింది మొన్న చూసుకుంటే, మన ఓటర్ల మన డెమోగ్రఫీ చూసుకుంటే కూడా పెరిగింది.
వాస్తవం. అవును అవును
వీళ్ళందరికీ వాళ్ళ బీజేపీ మద్దతు ఇస్తున్నట్టున్నాను. అంటే కేరళలో కూడా మార్పు, తిరువనంతపురం రాష్ట్ర రాజధాని కేరళలో ఆ దాన్ని బ్యాలెట్ పేపర్ జరిగిన దాన్ని బీజేపీ గెలుచుకుంది కదా తిరువనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ కథ చూసినాం కదా. అందుకనే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ వీక్ అయినా కొద్దీ బీజేపీ బలపడుతుంది, ఇంకా సమస్య లేదు. ప్రాంతీయ పార్టీలను కూడా బలహీన పరుస్తుంది మెల్లమెల్లగా. ఇతర పార్టీ కాంగ్రెస్ ఉంటే బీజేపీకి నష్టం లేదనుకుంటున్నాను.
ఇప్పుడు అంటే ఒక ఒకవైపు ఒకవైపు ప్రాంతీయ పార్టీ ప్రాంతీయ పార్టీల మనుగడ ఏంటి అన్నటువంటి ప్రశ్న కనిపిస్తోంది. And more over Bharatiya Janata Party ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలో లేదంటే చీలికలో ఉన్నటువంటి పార్టీలతోటి కూటమి కట్టి ఎన్నికలకు వెళ్తుంది స్పష్టంగా కనిపిస్తోంది. ఈ బృహన్ ముంబై కార్పొరేషన్ ఎన్నికల్లో విజయం తర్వాత భారతీయ జనతా పార్టీకి ఇంకా పట్టు పెరిగిందా? రానున్నటువంటి పశ్చిమ బెంగాల్ కానీ, తమిళనాడు కానీ, కేరళ కానీ ఈ ఎన్నికల్లో ఇక ఇక ఏకఛత్రాధిపత్యం లాగానే వెళ్ళేటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయా? సో ప్రతిపక్షాల బలం తగ్గుతుందా రాను రాను?
మంచి ప్రశ్న సార్. ఎందుకంటే ఇప్పుడు పశ్చిమ బెంగాల్ నుంచి మొదలు పెడదాం మీరు అనేది. పశ్చిమ బెంగాల్లో కూడా దీదీని చీల్చడం వల్ల కదా, టీఎంసీని చీల్చి సువేంద్ర అధికారిని తీసుకురావడం వల్ల కదా ఈ బీజేపీ ఆ మాత్రం ఆ మాత్రం సీట్లు వచ్చింది కదా.
అవును అవును పాయింట్
అక్కడ కూడా ప్రాంతీయ పార్టీ చీల్చింది, సమస్య లేదు. అందుకని సువేంద్ర అధికారి సింగూరులో మమతా బెనర్జీ మీద గెలిచిండు కదా, ఛాలెంజ్ చేసి గెలిచిండు కదా.
పాయింట్ అవును అవును
ఆ తర్వాత భావనగర్కి వెళ్ళి ఇంకో సీటు ఖాళీ చేయించుకొని ఆ రెండు చోట్ల పోటీ చేస్తే ఓడిపోతాను భయంతో సింగూరులో మాత్రమే పోటీ చేసి గెలిచి, కాకపోతే ఏంటంటే టీఎంసీ పాటు తగ్గలేదు అంటున్నాను. పోయినసారి రెండు వేల పదకొండు వస్తే రెండు వేల పదిహేను సీట్లు కదా మొన్న రెండు వేల ఇరవై ఒకటిలో ఆమెకు వచ్చినాయి కదా. అంతకుముందు రెండు వేల పదహారులో రెండు వేల పదిహేనులో కేవలం రెండు వందల పదకొండు సీట్లు ఉండే రెండు వేల పదిహేను గెలుచుకుంది మొన్న.
అవును అవును
ఆమె స్వయంగా ఓడిపోయింది. దానికి కారణం ఏంటంటే సువేంద్ర అధికారి. ఇప్పుడు ఎందుకంటే ఇంటి దొంగ ప్రాణహాని అన్నట్టు ఇంటిలోని పోరు కదా.
అవును
సువేంద్ర అధికారికి మమతా బెనర్జీ ఎత్తులు జిత్తులు అని తెలుసు. అప్పటికి పాపం కుంటి కాలు పెట్టుకొని ఏది ప్రశాంత్ కిషోర్ డ్రామా ఆడిపిస్తే అంతే ఆడింది ఆమె, ఆడలేదని కాదు, కాలు విరిగిందని రకరకాలు చేసినా కూడా ఆమె ఓడిపోయింది, పార్టీ గెలిచింది. ఆ తర్వాత భావనగర్ నుంచి ఒక బీజేపీ ఎమ్మెల్యేను, తృణమూల్ కాంగ్రెస్ ఎమ్మెల్యేను రాజీనామా చేయించి మళ్ళీ ఆరు నెలల లోపల ముఖ్యమంత్రి మన ఎమ్మెల్యే అయింది ఆమె. అక్కడికి వస్తే పశ్చిమ బెంగాల్లో బీజేపీ ఆటలు సాగుతాయి, ఏమన్నా సాగుతాయి కానీ అనే నేను ఈసారి కూడా అధికారంలో రాదు అంటున్నాను. బీజేపీ పశ్చిమ బెంగాల్లో అధికారం రాదు. ఎందుకు రాదో చెప్తాను నేను. ఎట్టి పరిస్థితులలో మహా అయితే నూట నలభై ఐదు సీట్లు కావాలి వాళ్ళకి, అంతే కదా. అరవై సీట్లు పోయినాయి అనుకోండి టీఎంసీకి, అరవై పోయినా సరే నూట యాభై దాటితే కదా అంటున్నాను. అరవై అరవై ఐదు సీట్లు పోయినా కూడా నూట నలభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ అక్కడ బీజేపీ పుంజుకుంటుంది, సమస్య బీజేపీ పుంజుకుంటుంది. కానీ ఈ సర్వల్ల వచ్చిన పోయిన ఓట్లతో మేము ఓడిపోతామని భయపడుతుంది మమతా బెనర్జీ. కానీ అట్లా కాదు, బీజేపీకి ఒరిజినల్ గా పశ్చిమ బెంగాల్ ఎప్పుడు కూడా కొంచెం సెక్యులర్ స్టేట్ ఓ రకంగా చెప్పాలంటే. ఆనాటి నుంచి ఈనాటి దాకా చాలా మంది సామాజిక ఉద్యమకారులు అక్కడ మనకు వెలుగొందిన చోటు. రవీంద్రనాథ్ ఠాగూర్ నుంచి మొదలు ఈశ్వరచంద్ర విద్యాసాగర్, సుభాష్ చంద్రబోస్, అసలు వంద పేర్లు చెప్పొచ్చు, రాజా రామ్మోహన్ రాయ్ వంద పేర్లు చెప్పొచ్చు. వీళ్ళందరూ కూడా అభ్యుదయవాదులు, ఎప్పుడు కూడా మతాన్ని ప్రోత్సహించారు, హిందూ మతాన్ని సంస్కరించిన వాళ్ళు. కనుక బీజేపీ ఆటలు సాగుతున్నాయంటే కేవలం తృణమూల్ కాంగ్రెస్ విడి విడగొట్టిన సువేంద్రాధికారిని పట్టుకొని ఒకటి, హిందువుల ఓట్లు పోలరైజ్ కావడం వల్ల అది జరుగుతుంది.
సార్
కానీ బీజేపీకి దక్షిణ భారతదేశంలో చోటు ఎక్కడ
సార్ ఇందులో నేను అదే అడగబోతున్నాను.
చెప్పండి.
ఇక్కడ పాయింట్ ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఉత్తరాదిలో పరిపాలన కొనసాగుతూ ఉత్తరాది రాష్ట్రాల్లో ఉంది. అండ్ అక్కడ కూడా కొన్ని కొన్ని జార్ఖండ్ కానీ లేదంటే బీహార్లో కానీ కంబైన్డ్గా పరిపాలన నడిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది, same like Andhra Pradesh. But coming to దక్షిణాది విషయానికి వస్తే ఇక్కడ మొత్తం కూడా ప్రాంతీయ పార్టీల హవానే ఉంటా ఉంటుంది. మనం ద్రవిడ రాష్ట్రంగా ఉన్న తమిళనాడు చూడొచ్చు, కేరళ చూడొచ్చు, ఇటు తెలంగాణ రాష్ట్రం చూడొచ్చు. అఫ్కోర్స్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఉన్నా కానీ ఇంకా మిగతా రాష్ట్రాలు మహారాష్ట్ర, ఈవెన్ మొన్న చూసుకున్నటువంటి మహారాష్ట్రలో కూడా ఇవన్నీ అక్కడున్నటువంటి ప్రాంతీయ పార్టీలు, ప్రాంతీయ నేపథ్యం ఉన్నటువంటి పార్టీలు. బట్ రాను రాను ఇటు ప్రాంతీయ పార్టీలే ప్రధాన ప్రతిపక్షంగా ఆయా రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ కనిపిస్తున్నాయి.
Where is Congress party? Congress party పరిస్థితి ఏమైతోంది? రోజు రోజుకు గ్రాఫ్ పడిపోతుంది స్పష్టంగా కనిపిస్తోంది. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గతంలో కంటే కూడా ఈసారి ఇంకా స్థానాలు తగ్గించుకుంది, ఆల్మోస్ట్ ఏడు స్థానాలకు తగ్గిపోయింది. మహారాష్ట్రలో చూసుకుంటే కనుక ఈ గతంలో ముప్పై ఒక్క స్థానాలు గెలిచింది రెండు వేల పదిహేడులో, కమింగ్ టు now ఇరవై నాలుగు స్థానాలు, అంటే ఏడు స్థానాలు కోల్పోయింది. అండ్ మోర్ ఓవర్ ఈ ఓటు బ్యాంక్ ఎక్కడ పోయింది అంటే ఎంఐఎం గెలిచింది. ఇక్కడ ఎంఐఎం ఆ ప్యారలల్గా ఆ స్థానాలు సంపాదించుకుంది, స్పష్టంగా ఇక్కడ కనిపిస్తోంది. So what about Congress party? Congress party పరిస్థితి ఏంటి రానున్నటువంటి రోజుల్లో?
బీజేపీకి కావాల్సింది కాంగ్రెస్ పార్టీ ప్రత్యర్థిగా ఉండాలి ప్రాంతీయ పార్టీల కంటే. అప్పుడు బీజేపీ మొత్తం దేశం అంతా చూడండి, ఇరవై ఇరవై రాష్ట్రాలు పద్దెనిమిది రాష్ట్రాలు సొంతంగా అధికారంలో ఉంది కదా బీజేపీ, ఏ కూటమి లేకుండా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాలు మాత్రం కూటమిలో అధికారం ఉంది, కానీ మిగతా చోట్ల పద్దెనిమిది రాష్ట్రాల్లో స్వయంగా అధికారం ఉంది.
అవును, ఈవెన్ ఈవెన్ ఢిల్లీ కూడా చాలా సంవత్సరాలుగా ఢిల్లీని కూడా కొట్టేశారు సొంతంగా.
కేవలం మూడు రాష్ట్రాలు మిగిలిన బీజేపీ కాంగ్రెస్ కు, అందులో హిమాచల్ ప్రదేశ్ కొట్టేసింది కదా. ఇప్పుడు ఎక్కడి అరవై ఏడు సీట్లు ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చింది, ఇప్పుడు వీళ్ళు అరవై మూడు సీట్లతోనే, అంటే ఈ ఉల్టా అయింది, అది ఇట ఇక్కడిది అక్కడ అయింది కదా.
అవును, పాయింట్.
అట్లా చూసుకుంటే దక్షిణ భారతదేశంలో ఇవాళ కాంగ్రెస్ కు ఉన్న చోటంతా దక్షిణ భారతదేశంలో ఉంది. ఎందుకంటే కేరళలో రైట్ వింగ్ లెఫ్ట్ వింగ్ పోటీ పడుతున్నారు, అంటే ఇండి కూటమిలో రెండు పెద్ద ప్రధాన పార్టీలు.
అవును
రెండు ఒకటేంటంటే మనకు ఈ తెలంగాణ కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా, రెండు పెద్ద రాష్ట్రాలు కదా వరకు చెప్పాలంటే కర్ణాటక పెద్ద రాష్ట్రం రెండు వందల ఇరవై ఎనిమిది సీట్లు ఆల్మోస్ట్ ఆల్, కనుక ఇక్కడ నూట పంతొమ్మిది సీట్లు, ఇక్కడ రెండు చోట్ల అధికారం ఉంది.
అవును అవును
కనుక కాంగ్రెస్ ఏమైనా పుట్టగతులు ఉన్నాయంటే దక్షిణ భారతదేశంలోనే.
పాయింట్.
కానీ తమిళనాడులో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో కామరాజు నాడార్తోనే పోయింది, ఆ ప్రభ పోయింది. ఆ తర్వాత డిఎంకే అన్నా డిఎంకే మధ్య నడుస్తున్నది. ఇప్పుడు అన్నా డిఎంకే కూడా గట్టిగా ప్రయత్నం చేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే బీజేపీకి వ్యతిరేకంగా ఉంటాడా విజయ్, విజయ్ పార్టీ మన దగ్గర pawankalyan ఏ పాత్ర వహించిండో ఇప్పుడు తమిళనాడు విజయ్ కూడా అదే పాత్ర వహించే పరిస్థితి ఉన్నది అనుకుంటున్నాను నేను. ఒకవేళ అన్నా డిఎంకే బీజేపీ కలిసింది కనుక ఆయన ఇద్దరిని విమర్శిస్తున్నాడు, ఏది స్టాలిన్ విమర్శిస్తున్నాడు, ఇటు అన్నా డిఎంకే విమర్శిస్తున్నాడు. ఒకవేళ అన్నా డిఎంకేతో కనుక అన్నా డిఎంకే మనకు బీజేపీ అలయన్స్ కనుక అయితే
అంటే నాకు తెలిసి విజయ్ అన్నా డిఎంకేని పెద్దగా రాజకీయ శత్రువులా చూడట్లేదు. స్టాలిన్ అంకుల్ని ప్లస్ మోడీని మాత్రమే రాజకీయ శత్రువులుగా చూస్తున్నారు.
చూడలేదు
అన్న పళనిస్వామి స్థానంలో తనను ఊహించుకుంటున్నారు, తను రాజకీయ నాయకుడిగా చూసుకుంటున్నారు.
మరి కష్టమే కదా. ఇప్పుడు అక్కడ స్టాలిన్ కావచ్చు, కానీ అక్కడ స్టాలిన్ స్టాలిన్ వ్యతిరేకించుకుంటూ మోడీను మన అన్నాడీఎంకే దోస్తులు కదా, మరి ఇక్కడ ఏం చేస్తారు?
పాయింట్.
మోడీని విమర్శిస్తున్నారు. అంటే దూరంగా ఇద్దరు జాతీయ స్థాయిలో ఆయన దూరం పెడుతున్నాడు, ప్రాంతీయ స్థాయిలో అసలు శత్రువు ఎవరు, అధికారంలో ఉన్నవాడు కదా.
అవును,
ఒకవేళ మొత్తం మారిపోయి మోడీకి అనుకూలంగా మారకపోయినా సరే ఇవాళ ఉన్న పరిస్థితుల్లో మనం స్టాలిన్ ఓడించాలంటే మనం కలవాలని చెప్పి pawankalyan కదా టీడీపీ బీజేపీతో కలవలేదంట, ఇది అట్లా కలవచ్చు, నష్టం ఏంది?
ఎగ్జాక్ట్లీ. అవును
ఇప్పుడు బీజేపీ అన్నాడీఎంకే అనుకోండి, ఆ రెండు పార్టీలు సమానం. గతంలో టీడీపీ కూడా అంతే కదా, ఇరవై మూడు సీట్లకు పరిమితమైన దాన్ని మొన్న నూట ముప్పై ఐదు ఎట్లా గెలిచింది? బీజేపీ జనసేన కలిస్తేనే కదా. ఇక్కడ కూడా అన్నాడీఎంకే అధికారంలోకి రావాలంటే, మనం అధికారంలో ఉండాలంటే స్టాలిన్ ఓడించాలనే పద్ధతితోనే ఒకవేళ విజయ్ కనుక అన్నాడీఎంకే బీజేపీ కూటమి చేరింది అనుకోండి, ఆ గేమ్ చేంజర్ అవుతారు అనుకోండి తప్పనిసరి. అధికారంలో వస్తారా తర్వాత సంగతి.
ఎగ్జాక్ట్లీ. అవును అవును
ఇక బీజేపీ పరిస్థితి ఏంటంటే కేరళలో పెద్దగా ప్రభావం చూపించదు, కానీ పెంచుకుంటది. ఈసారి కేరళలో ప్రభావం చేస్తుంది, అసెంబ్లీ సీట్లు కొన్ని పెంచుకుంటది, ఖచ్చితంగా పెంచుకుంటది అంటున్నాను నేను. ఒకటి. రెండోది, తమిళనాడులో గతంలో ఒక సీటు ఉంటే అది పోయింది. అట్లాగే ఇప్పుడు ఏంటంటే తమిళనాడులో కూడా మనకు బీజేపీ సీటు తన సీటు పెంచుకుంది.
అవును
ఎందుకంటే అన్నాడీఎంకే ద్వారా బేరం చేస్తుంది కదా. అన్నాడీఎంకే ఇప్పుడు తెలుగుదేశం పట్టుకొని ఆ మనకు ఆంధ్రప్రదేశ్లో ఎట్లా ఎనిమిది సీట్లు సంపాదించుకుందో ఏడో ఎనిమిది సీట్లు గెలిచే అవకాశం ఉంటుంది. పుదుచ్చేరి ఒకటి ఉన్నది, పుదుచ్చేరి అన్నాడీఎంకే బీజేపీ పార్టీ ఉంటది కనుక సమస్య లేదు. కనుక ఏమున్నా దక్షిణ భారతదేశంలో బీజేపీ పెద్ద స్థానం లేదు, సమస్య లేదు. ఈ మూడు రాష్ట్రాల్లో ఎన్నికలు పెద్ద స్థానం లేదు.
పాయింట్.
అట్లాగే బీజేపీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో మిత్రపక్షంగానే ఉంది, సొంతంగా రాలేదు. ఒక్క తెలంగాణలో బీజేపీకి అధికారం అవకాశం ఉంది రేపు వచ్చే ఎన్నికల్లో.
అవును, అవకాశాలు వాస్తవం.
ఎందుకంటే బీహార్ తర్వాత మోడీ గారు స్వయంగా ప్రకటించారు, బీహార్ రిజల్ట్ తర్వాత మా నెక్స్ట్ టార్గెట్ వెస్ట్ బెంగాల్, ఆ తర్వాత టార్గెట్ తెలంగాణ అని చెప్పేసిండు ఆయన, క్లియర్ చెప్పేసిండు.
పాయింట్. అవును అవును.
ఆయన బీహార్ గెలిచిన వెంటనే చెప్పిండు, first target West Bengal, second target Telangana అన్నాడు కదా. కనుక తెలంగాణలో కూడా బీజేపీ కొత్త కాదు శ్రీకాంత్, ఇవాళ కాదు కదా, ఆనాటి నుంచి కూడా పరకాల కాన్స్టిట్యున్సీ కానీ మనకు ఏది మన ఇటుపోతే మన వరంగల్ మేయర్ కానీ, వరంగల్ కానీ, కరీంనగర్ కరీంనగర్ ఎంపీ కానీ దత్తాత్రేయ గారు అప్పటి నుంచి ఇప్పటి నుంచి సికింద్రాబాద్ పార్లమెంట్ కానీ ఇప్పుడు ఎనిమిది పార్లమెంట్ సీట్లు గెలుచుకున్న క్రమం చూసుకుంటే బీజేపీ తెలంగాణలో అప్పటి నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా తెలంగాణ ప్రాంతంలో బలంగా ఉంది బీజేపీ ఎప్పుడు కూడా.
హన్మకొండ మొదటి స్థానం హన్మకొండ. అవును. పాయింట్. అవును, ఎగ్జాక్ట్లీ.
కనుక సమస్య లేదు. కొంచెం హిందీ హిందీ బెల్ట్ అంటే మనకు దక్షిణ భారతదేశానికి ఉత్తర భారతదేశానికి మనకు ఒక గేట్ వే ఆఫ్ మన సౌత్ ఇండియా అంటాం కదా, మన హైదరాబాదు లేకుంటే తెలంగాణను.
అవును అవును
భాషా ప్రాబ్లం కూడా తెలంగాణలో లేదు.
అవును.
ఆంధ్రప్రదేశ్ లో వస్తే హిందీ సమస్య వస్తుంది వాళ్ళకి కదా.
పాయింట్.
ఇది ఉమ్మడి మద్రాసు నుంచి విడిపోయింది కనుక అరవై ఏళ్ళు కలిసి ఉన్న ఆంధ్ర ప్రాంతం ఇంకా ప్రత్యేకంగా మద్రాసు ధోరణిలో ఎక్కువ కనపడుతుంటాయి మనకు ఉమ్మడి మద్రాసు ధోరణిలో.
అవును.
కనుక ఇవాళ బీజేపీకి ఉన్న ఒకటే ఒక అవకాశం తెలంగాణలో ఒకటి గేమ్ చేంజర్ గా మారుతుంది రేపు పొద్దున రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు. ఇప్పుడున్న దానిలో పశ్చిమ బెంగాల్ ఒక్కటి సాధించుకుంటే ఉత్తర భారతదేశం మొత్తం జమ్మూ కాశ్మీర్ దాకా అన్నట్టుగా మొత్తం ఆల్మోస్ట్ ఆల్ ఆంధ్రప్రదేశ్.
సార్ యా సార్ ఒకటి ఒకటి ఫైనల్ ఒక క్లారిటీ ఇవ్వండి. సో ప్రతి బీజేపీకి షిండేకి అపోజిట్గా చూస్తే ప్రతిపక్ష బలం మహారాష్ట్రలో చాలా స్ట్రాంగ్గా ఉంది, స్పష్టంగా కనిపిస్తోంది.
చెప్పండి,
అండ్ శివసేన చీలితేనే ఒరిజినల్ శివసేన అని చెప్తున్నటువంటి షిండేకి వచ్చినటువంటి ఇరవై తొమ్మిది స్థానాలు కలిస్తేనే ఈరోజు భారతీయ జనతా పార్టీ మేయర్ పీఠాన్ని షేరింగ్లో ఇప్పుడు కూడా అరవై తొమ్మిది మందిని కూడా ఫైవ్ స్టార్ హోటల్ పెట్టేసి మేయర్ పీఠాన్ని షేరింగ్ ఇద్దరు చెరిసగం అన్నటువంటి వాదనకి ఈరోజు వచ్చేసారు. అది కన్ఫర్మ్ అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి మహారాష్ట్ర నడుస్తున్నటువంటి పరిస్థితి అదే. బట్ ఇది తాత్కాలికమైనటువంటి ఓటమిగానే చూడాలా ఠాక్రే బ్రదర్స్కు, లేదంటే దేశం మొత్తం ఒక చర్చ జరుగుతున్నట్టు ఇక ఠాక్రేల శకం ముగిసింది అనుకునేలా చూడాలా?
ఎప్పుడు ఏ పార్టీ కూడా చచ్చిపోద్ది అనుకోవచ్చు. కాంగ్రెస్ ఎక్కడ ఉంది అన్న ఏమైంది, తెలంగాణలో గెలిచింది మనకు కర్ణాటక, కర్ణాటకలో బీజేపీ ప్రభుత్వం కదా అంతకుముందు, తెలంగాణ మనకి తెలంగాణలో అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం కదా, సమస్య లేదు.
అవును.
ఏ పార్టీ కూడా పూర్తి చచ్చిపోద్ది అనుకోలేం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో శివసేనను కనుక ఇటు పక్కనే అంటే ఉద్ధవ్ ఠాక్రే రాజ్ ఠాక్రే ఎట్లా కలిసిండ్రో, ఒకవేళ బీజేపీతో ఎప్పుడైనా బెడిసి కొడితే మనకి ఏకనాథ్ షిండే ఇటు కలవ ఇటు కలవద్దని ఉన్నది.
అవును
నిజంగా చెప్పాలంటే ఏకనాథ్ షిండే ఇటు అనుకుంటే నూట ఇరవై ఐదు సీట్లు అయితే ఏకనాథ్ షిండేనే ఆయన మా పార్టీకి మేయర్ గా ఉండొచ్చు.
అవును
కానీ ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, ఇంత తొందరగా మారాలనుకుంటున్నాను.
అవును అవును
ఎందుకంటే డబుల్ ఇంజన్ సర్కారు ఉన్నప్పుడు ఎవడైనా కూడా ఈ సాహసం చేయరు. ఒకవేళ అక్కడ ఏమైనా వస్తే మాత్రం కష్టమైతుంది. అందుకనే చూడు, Eknath Shinde వర్గం ఎట్టుకోకుండా క్యాంపు పెట్టడం అందుకు అందుకని అంటున్నాడు.
right
వీళ్ళ camp పెట్టినా వీళ్ళకి దక్కదు కనుక వీళ్ళు చేయలేకపోతున్నారు.
right
వంద సీట్లకు పరిమితమే.
right right anyway thank you thank you Rammohan Rao garu, thanks for joining. So మొత్తానికి ప్రతిపక్షాలన్నీ కలిసి వచ్చినా కానీ ముంబైలో భారతీయ జనతా పార్టీ, శివసేన కలిసి ముంబై కార్పొరేషన్ పైన జెండా ఎగరేసింది. సో చాలా కాలం తర్వాత, ఆల్మోస్ట్ మూడు దశాబ్దాల తర్వాత, నైన్టీన్ ఎయిటీ ఫైవ్ తర్వాత మొదటిసారిగా భారతీయ జనతా పార్టీ మేయర్ పీఠం పైన జెండా ఎగరేయబోతోంది. బృహన్ ముంబై కార్పొరేషన్ ఎన్నికల్లో జరిగినటువంటి ఈ ఎన్నిక భారతీయ జనతా పార్టీకి బూస్టప్ అనుకుంటే థాక్రేల శకం ముగిసిందా అంటే లేదు, థాక్రేల శకం ముగియలేదు. కేవలం శివసేనలో వచ్చినటువంటి చీలికతో భారతీయ జనతా పార్టీ బలపడింది కాబట్టే ఈరోజు బీజేపీ అక్కడ అధికారంలోకి వచ్చింది తప్ప థాక్రేల శకం ఏం ముగలేదు. వాళ్ళ స్థానాలు వాళ్ళకే ఉన్నాయి. డెబ్బై ఏడు స్థానాలతోటి థాక్రేలు ఇంకా గట్టిగానే ఉన్నారని చెప్పేసి మరొకసారి ప్రూవ్ చేశారని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. చూడాలి మహారాష్ట్ర ఎన్నికలు తర్వాత రాజకీయాలు ఎట్లా ఉండబోతున్నాయి, బృహన్ ముంబై కార్పొరేషన్ ఎన్నికల తర్వాత బీజేపీ ఇంకా ఎట్లాంటి అడుగులు వేయబోతోందో, నెక్స్ట్ టార్గెట్ పశ్చిమ బెంగాల్ అని చెప్తున్నటువంటి బీజేపీ ఇంకా ఎట్లాంటి అడుగులు వేస్తుందో చూడాలి after the Mumbai. That's all for now. Next updates continue అయితే కీప్ వాచింగ్ Raj news.